క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, నేడు క్రైస్తవ సమాజంలో జరుగుతున్న అనేక బాధలలో దశమ భాగములు అనే పాఠం ఒకటి. సంఘంలో దశమ భాగములు ఇవ్వవలనా లేదా అనే బాధలు చాలా వింటూ ఉన్నాం. కొంతమంది దశమ భాగములు సంఘంలో ఇవ్వకూడదు, ఇవ్వనవసరం లేదు అని కొంతమంది బోధిస్తుంటే, లేదు లేదు ఇవ్వాలి, ఇవ్వకపోతే ఎలా అని మరికొంతమంది బోధిస్తున్నారు. ఈ క్రైస్తవుల్లో కొందరు భావం ఏంటంటే, తమ దశమ భాగములు సంఘ కాపరులకు ఇవ్వడం వలన దేవుడు వారిని ఆశీర్వదిస్తాడని, దేవుని యొక్క దీవెనలు వారికి సమృద్ధిగా వస్తాయని అనుకుంటూ ఉంటారు. లేకపోతే దేవుని శాపాలు కూడా వస్తాయని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సంఘ కాపరులు అయితే దీనికి కొన్ని కారణాలు చెబుతూ, ఇలా ఇవ్వటం వలన సంఘ సభ్యులైన మీకే శ్రేయస్కరం, మాకు కూడా మేలుకరమైనదే. కాపరులను మేము అనుదినము దేవుని సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాం కదా, మరి మా మా కుటుంబాల కొరకు ఇవ్వకపోతే మరి మా జీవనోపాధి ఎలా? కాబట్టి మీ అందరూ కూడా ఖచ్చితంగా దశం భాగాలు అనేవి మాకు ఇవ్వాలి. అసలు దశం భాగాలు అనేవి దేవుని సొమ్ము. దేవుని సొమ్మును దేవునికి తిరిగి ఇవ్వకుండా ఉండటం వలన దేవుని సొమ్మునే దొంగిలించిన వారు అవుతున్నారు కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా దశం భాగాలు ఇవ్వాలి అని చాలా సంఘాల్లో బోధిస్తూ ఉన్నారు. ప్రియులారా, దీని గురించినటువంటి కొంత ప్రాముఖ్యమైన వివరణ నేను మీకు ఇస్తూ ఉన్నాను. దయతో ఈ పాఠం మొత్తం మిమ్మల్ని వినమని మనవి చేస్తూ ఉన్నాను. చాలా క్రొత్త కొత్త సంగతులు మీరు వింటారు ఈ పాఠం ద్వారా. ఖచ్చితంగా మీకు పూర్తి అవగాహన కలుగుతుందని నేను దృఢంగా నమ్ముతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా పాఠం మొత్తం వినాలని, మీకు సమయం ఉన్నప్పుడు పూర్తిగా దీన్ని వినాలని, దీనిలో ఉన్న సత్యాన్ని గ్రహించాలని కోరుతూ పాఠాన్ని ప్రారంభిస్తున్నాను. ముందుగా అసలు దేవుని పేరిట మనము అర్పణలు కానీ, కానుకలు కానీ, మొక్కుబడులు కానీ ఎందుకు ఇవ్వాలి? వాటితో దేవుడు ఏం చేస్తాడు? దేవుడు వాటిని ఎలా ఉపయోగించుకుంటాడు? ఒకవేళ దేవునికి ఇవ్వకపోతే ఏమవుతుంది? ఈ విషయాల గురించి ముందుగా ఆలోచించేద్దాం. ప్రియులారా, ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అంటే, దేవుడు మానవులను సృష్టించి వారికి కావలసినవన్నీ సృష్టిలో ఉంచాడు. ఏమీ కొదువు లేకుండా సమకూర్చాడు. ఈ సృష్టి మానవులందరి కొరకు సృజించబడింది, ఏ కొంతమందికో కాదు. అదే ముందు మనం గ్రహించాలి. మానవుని కొరకు దేవుడు సృజించిన సృష్టి ఇది. ప్రతి మానవుడు ఈ సృష్టిని అనుభవించవచ్చు, ఈ సృష్టిలో జీవించవచ్చు. అయితే మానవుడు ఆదిమ కాలం నుండి కూడా దేవునిని విడిచి సహోదర ప్రేమ కోల్పోయి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం అనే అర్షడ్ వర్గాలను జయించలేక అపవాది చేతిలో ఓడిపోయి పడిపోయి సహోదరుని ప్రేమను మరిచి స్వార్థంతో జీవించడం ప్రారంభించాడు. ఈ సృష్టి దేవునిదే అని మర్చిపోయి ఇదంతా తనదే అన్నట్లుగా అనుకుంటూ బలహీనుడైన వానిని బలవంతుడు కొట్టి అతనిదే రాజ్యం ఉన్నట్లుగా మారిపోయి సంపద మొత్తం వారి చేతిలోనే ఉంచుకోవడం ప్రారంభమైంది. బలవంతుడే బలహీనులను దోచేసి సంపద మొత్తం వారి చేతిలో ఉంచుకుని మరి బలహీనులు జీవించేది ఎలా? వారి పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎలా జీవిస్తారు? దేవుని సృష్టి, దేవుని పిల్లలు అందరూ అనుభవించాలి కదా.
కానీ మనుషుల మధ్య ఈ తారతమ్యాలు ఏర్పడి బలహీనులను బెదిరించి వారి వద్ద ఉన్నవి బలవంతంగా దొంగిలించి ఈ బలహీనులను అణగదొక్కుతూ ఉన్నారు సమాజం. దేవుడు అందరి కొరకు సృష్టించిన ఈ సృష్టిని కొందరి చేతుల్లోనే ఉంచుకున్నారు. అందువలన అందరికన్నా బలవంతుడైన దేవుడు ఈ బలహీనుల కొరకు వారి పోషణార్థము, వారి సహాయార్థము బలవంతుల వద్ద నుండి కానీ సామర్థ్యం కలిగిన వారి వద్ద నుండి కానీ ఈ సంపదను వసూలు చేసి ప్రణాళికలో భాగంగా దేవునికి ఇచ్చుట అనే కార్యక్రమం ప్రారంభించాడు. అంతే తప్ప దేవుడు వారిచ్చిన కానుకలు వాడుకోవడానికి కాదు. ఆయన దృష్టిలో ఎవరైతే బీదవారు ఉన్నారో, పేదవారు ఉన్నారో, బలహీనులు ఉన్నారో వారందరికీ ఏదో రూపంగా వారికి సహాయం చేయాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక ఉంది. అందువలనే దేవునికి ఇచ్చుట అనే ఒక గొప్ప ప్రణాళికను ప్రారంభించాడు. దాని గురించి ముఖ్యంగా మనం ముందు నేర్చుకుందాం. అది పేదవారైన వారి కొరకు, దేవుని మీద ఆధారపడి జీవిస్తున్న వారి కొరకు దేవుడు అర్పణలు, మొక్కుబడులు, కానుకలు అనే భాగాల ద్వారా వచ్చిన వాటిని నిరుపేదలైన వారికి, బలహీనులకు ఇచ్చే ప్రణాళికలో భాగమే ఈ దేవునికి ఇచ్చుట. చాలామంది తోటి మానవులు ఇబ్బందులు పడుతూ ఉంటే చూస్తూ ఉంటారు కానీ సహాయం చేయరు. ఆ ఇబ్బందులు పడేవారు తమకు సహాయం చేయమని అడిగినా కాదు అని సింపుల్గా చెప్పేస్తారు. అంటే తోటి మానవుడు ఇబ్బంది పడుతుంటే ఎవరు కానీ దేవునికంటే తప్పకుండా ఇస్తారు కదా. అందుకే దేవుడు ఈ పద్ధతిని ఏర్పాటు చేశాడు. గమనించండి. అలా దేవుని పేరట వచ్చిన వాటిని దేవుని సొమ్ము దేవుని ప్రజలకే వినియోగించాలి, వినియోగిస్తారు అనేది మనకు అర్థమవుతోంది. ఇందులో దేవుడు మానవులకు ఈ అర్పణలు, మొక్కుబడులు, కానుకలు ధర్మం చేయటాన్ని పద్ధతుల ద్వారా నేర్పించాడు. బైబిల్ గ్రంథంలో ఎన్ని రకాలుగా దేవుని పేరట ఎన్ని విధాలుగా ఇచ్చారో ముందుగా మనం తెలుసుకుందాం. మొదటిగా అర్పణలు ఇచ్చుట, రెండవది కానుకలు ఇచ్చుట, మూడవది బీదల పోషణ కొరకు ధర్మము చేయుట, నాలుగవది మొక్కుబడులు చెల్లించుట. ఇలా నాలుగు రకాలుగా దేవునికి దేవుని పేరట ఇస్తూ వస్తూ ఉన్నారు. ఈ నాలుగు అంశాల గురించి గ్రంథంలో పితరుల యుగంలోను, ధర్మశాస్త్ర యుగంలోను, క్రైస్తవ యుగంలోను, ఈ మూడు యుగాల్లోనూ వేరువేరుగా జరిపించబడింది. వాటిని మీకు క్లుప్తంగా నేను వివరిస్తాను. దయచేసి మిస్ కాకుండా వినమని కోరుతున్నాను. మనం ఏమైతే అనుకుంటున్నామో అర్పణలు, కానుకలు, బేదల పోషణ కొరకు ధర్మము, మొక్కుబడులని ఈ నాలుగిటి గురించి ఏమైతే అనుకుంటున్నామో వీటిల్లో ఖచ్చితముగా దేవునికి ఇవ్వవలసినవి, ఖచ్చితముగా అనగా ఆజ్ఞపూర్వకంగా ఇవ్వవలసినవి ఉన్నాయి. రెండవ భాగం నిర్బంధము కానిది, ఖచ్చితంగా కాకుండా ఇవ్వవచ్చును, ఇవ్వలేకపోవచ్చును. అలాంటి క్రమాలు కూడా ఈ నాలుగిట్లో మనం చూడగలం. ముందుగా ఖచ్చితముగా ఇవ్వవలసిన అర్పణలు అనే పాఠం గురించి నేర్చుకుందాం. ఈ ఖచ్చితంగా ఇవ్వవలసినది ఏంటి అంటే అర్పణలు లేదా సమర్పణ. ఇది ఖచ్చితంగా దేవునికి ఇవ్వాల్సినది. ముందుగా పితరుల యుగంలో మనం చూస్తే సృష్టి ఆరంభంలోనే దేవుని ఎడల విశ్వాసమును బట్టి కయీను, హేబేలు దేవునికి అర్పణలు ఇవ్వడం ప్రారంభించారు. వారికి ఎవరు నేర్పించారు అనేది గ్రంథంలో రాయబడి ఉండలేదు, కానీ వారు దేవునికి అర్పణలు అర్పించడం మనం చూస్తాం. ఆదికాండం 4వ అధ్యాయము 3 నుంచి 5 వచనాల్లో మనం చూడవచ్చు. వాటిని కృతజ్ఞత అర్పణలు అంటారు. వాళ్ళు ఎలా తెచ్చారంటే వారి అర్పణలు వారి మనస్సాక్షిని బట్టే తీసుకొచ్చారు. వారికి ఇంత ఇవ్వాలి, ఇంత ఖచ్చితంగా మీరు చెల్లించాలి అనేది అయితే వారికి నేర్పించబడలేదు. ఇవ్వాలి దేవునికి అనేది మాత్రం నేర్పించబడింది. ఉదాహరణకు మనం ఒక మాట చెప్పొచ్చు, మన ఎడల ఎవరైతే ప్రేమ కలిగి మన కొరకు అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారో వాడికి కృతజ్ఞతగా మనం తిరిగి ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తాం కదా. అలాగే ఈ సృష్టి మొత్తం మానవుల కొరకే కనుక మానవుడు ఏం చేస్తున్నాడంటే కృతజ్ఞతగా తన దానిలో నుండి కొంత భాగం దేవునికి కూడా ఇవ్వటం అనేది ప్రారంభమైందన్నమాట. అది మనస్సాక్షిని బట్టి మాత్రం నిర్ణయించబడుతుంది, ఎంత ఇవ్వాలి ఏంటని. కాబట్టి మొట్టమొదటిగా వారిద్దరు కూడా తమ మనస్సాక్షిని బట్టి ఇచ్చారు తప్ప వారికి ఒక రూల్ ప్రకారం దేవునికి ఎంత ఇవ్వాలి అనేది ఈ పితరుల యుగంలో కయీను హేబెల్ దగ్గర బోధించబడలేదు. ఆ తర్వాత కొద్దిగా ముందుకొస్తే అబ్రహాము తనను ఆశీర్వదించిన వానికి 10వ వంతు ఇచ్చాడు. ఆదికాండం 14వ అధ్యాయం 20 వచనంలో మనం చూస్తాం. ఇక్కడ అబ్రహాముకు కూడా ఆజ్ఞంటూ ఇవ్వబడలేదు. దశమ భాగాలు తీసుకుని వెళ్ళి మెల్కీసెదెకు నువ్వు ఇవ్వు అని చెప్పి అతనికి ఆజ్ఞ లేదు. కానీ తన మనసులో అలా అనుకున్నాడు, 10వ వంతులు ఇవ్వాలి, నేను దశమ భాగం ఇస్తాను అనుకుని ఆ మెల్కీసెదెక్కు అతను ఇవ్వడం జరిగింది. అతనికి మనసాక్షిని బట్టే ఇచ్చాడు. అతను మనసులో అలా అనుకున్నాడు, నిశ్చయించుకున్నాడు, ఆ ప్రకారం ఇచ్చాడు అబ్రహాం. అంతేకాని అబ్రహాంకి ఎవరో ఆజ్ఞ ఇవ్వలేదని గమనించాడు. ముఖ్యంగా అబ్రహాము ఒకవేళ 10 వంతుల కన్నా ఎక్కువ కూడా ఇవ్వచ్చు, లేదా తక్కువ కూడా ఇవ్వచ్చు, కానీ ఆ సమయంలో అలా ఇచ్చాడు, ఇవ్వడం జరిగింది. అయితే అబ్రహాము కుమారుడు యాకోబు తన తండ్రిని బట్టి అతను కూడా దేవునికి 10వ వంతులు ఇస్తానని మొక్కుబడి చేసుకున్నాడు. యాకోబు మొక్కుబడిలో ఏమంటాడంటే, నా సంపాదన అంతటిలో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదను అని మొక్కుకున్నాడు. ఆదికాండము 28వ అధ్యాయం 22వ వచనంలో. ఇతను కూడా తన తాతగారినే అనుసరించాడు. సొంత నిర్ణయం తీసుకోలేదు, కానీ తన తాతగారు అబ్రహాం గారు ఇచ్చారు కనుక అలాగే మేము ఇద్దాం అనే ఉద్దేశంతోనే ఇతను కూడా అనుసరించాడు. ఇతనికి ప్రత్యేకంగా ఆజ్ఞ కూడా ఇవ్వబడలేదు, గమనించాడు. కానీ వాళ్ళు ఇచ్చారు అంటే వాళ్ళు అలా ఇవ్వడం ప్రారంభించారు, దానిని కొనసాగించారు, అంతే. ఇంకా ముందుకొద్దాం. ధర్మశాస్త్ర యుగంలో దేవుడు అబ్రహాము యాకోబు చేసిన పద్ధతిని కొనసాగించాడు దేవుడు కూడా. చూద్దాం. ఈ అర్పణలు ధర్మశాస్త్ర యుగంలో కూడా అర్పించారు. ప్రథమ ఫలములు, ప్రతిష్టార్పణములు ఇవన్నీ యెహోవాకి ఇవ్వాలని లేవీయకాండము 27వ అధ్యాయము 30 నుండి 32 వచనాలు మనం చదవచ్చు. అక్కడ దశమ భాగాలు కూడా ఇవ్వాలి అనేది ఆజ్ఞ ఇవ్వబడింది. ఈ ధర్మశాస్త్ర యుగంలో ఇజ్రాయేలుకు ధర్మశాస్త్రం ఇవ్వబడింది. అబ్రహాము చేసినది యాకోబు చేసినది కొనసాగిస్తూ ఈ దశమ భాగములు ఇచ్చుట అనే కార్యక్రమాన్ని ఇశ్రాయేలీలకు కూడా ఆజ్ఞగా దేవుడు ఇచ్చాడు. ఇవి ఎవరికి ఇవ్వాలని ఆజ్ఞ ఇచ్చాడు అంటే పర్టికులర్గా ఇవి లేవీయులకు మాత్రమే ఇవ్వాలి, పర్టికులర్గా చెప్పాడు. ఇవి లేవీయులకు మాత్రమే ఇవ్వాలి. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన కారణం ఉంది. లేవీయులకు మాత్రమే ఎందుకు? చాలా మంది గమనించండి, యాకోబుకు 12 మంది గోత్రకర్తలు ఉంటే వాళ్ళల్లో లేవీ అనే గోత్రకర్తలు మాత్రమే ప్రత్యక్ష గుడారంలో యాజకత్వం చేస్తూ ఉంటారు, యాజక ధర్మం నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ 10వ వంతులు లేదా దశమ భాగాలు లేవీయులకు మాత్రమే ఇవ్వాలి. ఎవరివ్వాలి? ఆ మిగిలిన 11 గోత్రాల వాళ్ళు ఈ ఒక్క గోత్రమైన లేవీలకు మాత్రమే ఇవ్వాలి. ఇది ఆజ్ఞగా ధర్మశాస్త్రంలో వారికి ఇవ్వబడింది. ఎందుకు అలా ఇవ్వబడింది అంటే మనందరికీ తెలుసు, దేవుడు వాగ్దాన దేశాన్ని ఈ 12 గోత్రకర్తలకు ఇస్తున్నప్పుడు లేవీయులకు మాత్రము స్వాస్యము ఇవ్వలేదు. అంటే ఆ దేశంలో పొలాలు కానీ, ఇంకా ఆస్తులు కానీ, ఐశ్వర్యాలు కానీ ఏవి కూడా లేవీయులకు పంచలేదు.
నిజానికి 12 మంది సమానంగా పంచుకోవాలి కదా, వాగ్దానంలో అందరికి ఇస్తాను అని ఉంది కదా, మరి లేవీలకు ఇవ్వలేదు కదా. వీరికి రావాల్సిన పొలాలు, వీరికి రావాల్సిన స్వాస్థ్యము, వీరికి రావాల్సిన సంపద ఏమైంది? అది కూడా మిగతా 11 గోత్రాల వాళ్ళకి పంచడం జరిగింది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. అంటే వీళ్ళకి రావాల్సిన పొలాలు, సంపద, ఆస్తి, ఐశ్వర్యాలు మొత్తం కూడా వారికి మిగతా 11 గోత్రాల వాళ్ళు పంచుకోవడం జరిగింది. మరి అప్పుడు వీళ్ళ పోషణార్థమై వీళ్ళకి ఏమి ఇవ్వాలి అంటే, మన భాషలో మనం ఏం చెప్పాలంటే, మన పొలాలు ఎవరికైనా కట్టుబడికిస్తే వారి కౌలు చెల్లించినట్లుగా ఖచ్చితంగా మనకి ఇవ్వాలి. మన కౌలు ఇవ్వాల్సి వచ్చినట్లుగా. వాళ్ళు కౌలు కూడా మనకి ఇవ్వకపోతే ఏం జరుగుతుందంటే, మనల్ని మోసం చేశారని, మన పొలాలలో పండిన పంటను మనకు కూడా రాకుండా చేస్తున్నారని, అంటే దొంగిలించారని మనం చెప్పొచ్చు, మనల్ని మోసం చేస్తున్నారని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ లేవీల ఆస్తును అనుభవిస్తున్న 11 గోత్రాల వాళ్ళు లేవీల పొలాలను, లేవీల సంపదను, వారి నుంచి వచ్చిన రాబడిని వారే అనుభవిస్తూ ఉండగా లేవీలు ఫ్యామిలీ ఎలా ఉంటారు, వీళ్ళ పిల్లలు ఎలా బ్రతుకుతారు? కాబట్టి దేవుడు ఏం చేశాడు అంటే, వీరికి రావాల్సినటువంటి భాగాన్ని ఎలా నిర్ణయించాడంటే, 11 గోత్రాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంపాదనలో నుండి ప్రతి దానిలోనూ 10వ వంతు వీరికి ఇవ్వాలి. వారు కూడా దానికి యాక్సెప్ట్ చేశారు. ఎందుకు చేశారంటే, మరి వీళ్ళ ఆస్తులు వాళ్ళ దగ్గర ఉండిపోయినాయి, తప్పదు, మరి వీళ్ళు ఎలా బతుకుతారు, ఖచ్చితంగా ఇవ్వాలని వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాలి, చేశారు కూడా. అందుకు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వకపోతే వీళ్ళ ఆస్తిని వాళ్ళు ద్రోహం చేసి లేదా మోసం చేసి పండించుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. ప్రియులారా, ఇప్పుడు ఆ లేవీలకు రావాల్సినటువంటి భాగాన్ని ఏ రూపంలో ఇస్తున్నారంటే, వారి వారి యొక్క సంపాదనలో 10వ వంతు లేవీలకి ఇస్తూ ఉన్నారు. దేవుడే నిర్ణయించాడు అలాగా. లేవీలకు ఈ భూమి మీద ఎలాంటి ఆస్తుల ఐశ్వర్యాలు ఇవ్వలేదు. ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, యాజకులు అని ఎవరైతే పిలువబడుతున్నారో, దేవుని సన్నిధిలో దేవుని గుడారంలో ఎవరైతే నిరంతరము ఉంటున్నారో వారు ఆత్మ సంబంధముగా దేవునితో కలిసి జీవిస్తున్నారు. దేవుడు వారితో ఉన్నాడు కనుక వారికి భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచకూడదు. ఎవరైతే సమస్తమునకు మూలకారకుడై ఉన్నాడో, ఎవరైతే ఈ జగత్తును అందులోను పుట్టించిన వారిని పరిపాలిస్తూ ఉన్నాడో ఆయనతోనే వీళ్ళు జీవిస్తున్నారు కనుక వీరికి ఈ భూమి మీద స్వాస్థ్యం అవసరం లేదు అనే ఉద్దేశంతోనే వారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి లేవీల పోషణార్థం మిగిలిన గోత్రకర్తల నుండి దశమ భాగాలు తీసి లేవీలకు ఇచ్చేటట్లుగా నిర్ణయించబడింది అన్నమాట. అది లేవీలకు జీతంగా కూడా పరిగణించబడింది. చూద్దాం, సంఖ్యాకాండము 18వ అధ్యాయము 26 నుండి 31 వచనాల వరకు మనం చూస్తే వారికి అది జీతముగా కూడా వ్రాస్తాడు అక్కడ మోషే. అందువలన ఇక్కడ వాళ్ళకి ఇచ్చినటువంటి ఆజ్ఞలో ఏమని ఇవ్వబడిందంటే, ఒకవేళ కనుక లేవీలకు కనుక మీరు ఇవ్వవలసినది ఇవ్వకపోతే, మీరు దేవుని పేరట ఏదైతే మీకు ఆజ్ఞాపించామో ఆ ఆజ్ఞను ఉల్లంఘించారు కనుక దేవుని సొమ్మునే దొంగిలించారు మీరు అని మాట్లాడుతున్నాడు మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 8 నుంచి 10 వరకు. ఇది దానిలో ఉన్నటువంటి పరమార్థం. లేవీలు వారి కుటుంబం పోషణార్థమై వారికి ఇవ్వబడ్డాయి, వారి జీతంగా ఇవ్వబడ్డాయి. వాళ్ళు ఈ 11 గోత్రాల వాళ్ళందరి కొరకు నిరంతరము యాజక ధర్మము, యాజకత్వం చేస్తూ ఈ గుడారంలో ఉంటూ ఉన్నారు. దేవునికి వారికి మధ్యవర్తులుగా పనిచేస్తూ ఉన్నారు.
ఇంత గొప్ప పని చేస్తున్నందుకు దేవుడు వారిని ఆశీర్వదించి ప్రేమించి వాళ్ళకి ఇచ్చినటువంటి స్వాస్థ్యం అది. అది వాళ్ళకి ఇవ్వకపోతే అది నేరం అవుతుందని వారికి ఆజ్ఞాపించడం జరిగింది. అందువలన వాళ్ళు దశమ భాగాలు ఇచ్చారు ధర్మశాస్త్ర యుగంలో. ఇక క్రైస్తవ యుగానికి మనం ఎంటర్ అవుదాం. అంటే ఇప్పటి యుగం. ఇప్పుడు యుగంలో ఈ దశమ భాగాల గురించి మనం ఆలోచన చేస్తే, పాత నిబంధనలో యాజకునికి దశమ భాగాలు ఇచ్చేవారు, కానీ కొత్త నిబంధనలో యాజకులు మార్చబడ్డారు. ఈ విషయాన్ని మనం గమనించాలి. పాత నిబంధనలో అనగా ధర్మశాస్త్రంలో ప్రత్యక్ష గుడారం దగ్గర యాజకులు పనిచేశారు, లేవీలు. ఇక క్రొత్త నిబంధనలో యాజకులు మార్చబడ్డారు, యాజక ధర్మం సహా మార్చబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 12వ వచనం మనం చదవగలిగితే అక్కడ స్పష్టంగా ఉంటుంది, యాజకులు మార్చబడిన ఎడల అవశ్యముగా యాజక ధర్మం సహా మార్చబడును అని. అంటే యాజకులు ఇప్పుడు లేవీలు లేరు. ఇప్పుడు క్రీస్తు సంఘములో ఎవరైతే ఉన్నారో వారందరూ యాజకులే. స్త్రీ అని లేదు, పురుషుడు అని లేదు, ప్రతి ఒక్కరు కూడా సంఘంలో ఉన్న వారందరూ కూడా యాజకులే. పేతురు ఈ మాటను తన పత్రికలో రాస్తాడు. మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము మీరు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనే ఉన్నారు అని రాస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం మన అర్పణలు ఎవరికి ఇవ్వాలి? మనమే యాజకులు. ఇప్పుడు పాత నిబంధనలు అయితే లేవీలు యాజకులుగా ఉన్నారు, 11 గోత్రాల మంది మామూలుగా ఉన్నారు కనుక వాళ్ళు తీసుకొచ్చి యాజకులైన వీళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో సంఘంలో అందరూ యాజకులే. మరి ఇప్పుడు ఎవరు ఎవరికి ఇవ్వాలి? కాబట్టి ఆలోచించండి. ఇక్కడ క్రొత్త నిబంధనలు అందరూ యాజకులే, కానీ మన ప్రధాన యాజకుడైతే యేసుక్రీస్తు వారు. అక్కడ ప్రధాన యాజకుడికి ఎవరు ఇచ్చారంటే యాజకులు తమ దశమ భాగాలు ప్రధాన యాజకుడికి ఇచ్చారు. అక్కడ ఇక్కడ మనందరము యాజకులుగా ఉన్నాము. మనము మన ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు వారికి ఎంత ఇవ్వాలి? భౌతిక సంబంధమైన యాజకుడికే, అహరోనుకే దశమ భాగాలు వాళ్ళు ఇస్తే, ఇప్పుడు ఆత్మ సంబంధమైన లోకంలో నిరంతరం మన తరపున ప్రధాన యాజకుడిగా పనిచేస్తున్న యేసుక్రీస్తు వారికి మనం ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది కొత్త నిబంధనలో మనం గమనించాల్సిన విషయం. శరీర సంబంధమైన గుడారానికి 10 వంతులు ఇస్తే, ఆత్మ సంబంధమైన నిజమైన ఆరాధనకు, నిజమైన యాజకత్వానికి మనం ఎంత ఇవ్వాలి? అప్పుడు దీన్ని ఎలా విడిచిపెట్టాడంటే, మనం కూడా యాజకులుగా ఉన్న మనము మన జీవనాధారం కూడా ఎవరి మీద ఆధారపడి బ్రతకాలని నిర్ణయించబడలేదు. మనం కూడా మన చేతులతోనే కష్టపడవచ్చు, మనం కూడా జీవించాలి, మనం కూడా కష్టపడుకోవాలి, మన కుటుంబాన్ని పోషించుకోవాలి. అంతే తప్ప సంఘాల మీద మనం బోధించి ఆనాడు లేవీలకు ఇచ్చారు కనుక మాకును ఇవ్వండి అని మనం చూపించడానికి అవకాశం లేదు. ఇప్పుడు అందరూ యాజకులుగానే ఉంటూ ఉన్నారు. క్రొత్త నిబంధనలు అందుకని పౌలు రాస్తూ ఉంటాడు. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 5వ వచనం రాస్తూ ఉన్నాడు, ప్రతి వాడును తన బరువును తానే భరించుకునవలెను కదా, వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను.
పాత నిబంధనలో అయితే ఖచ్చితంగా ఆజ్ఞ ఉంది కనుక 10 వంతులు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. క్రొత్త నిబంధనలో ఆత్మ సంబంధముగా మార్చబడింది. యాజక ధర్మము ఆత్మ సంబంధంగా మార్చబడింది. యాజకులు ఆత్మ సంబంధముగా పనిచేయవలసిన అవసరం వచ్చింది. మన ప్రధాన యాజకుడు ఆత్మ సంబంధమైన వ్యక్తే కాబట్టి ప్రతిది కూడా ఆత్మ సంబంధముగా నిర్ణయించబడింది. ఇక్కడ 10వ వంతులు ఇవ్వాలా, 100వ వంతులు ఇవ్వాలా, 100కు 100 ఇవ్వాలా, 20 వంతులు ఇవ్వాలా, ఎంత ఇవ్వాలనేది ఆత్మ సంబంధముగా ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి అనేది మనకు అర్థమవుతుంది. మన ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు వారు ఆత్మ సంబంధంగానే మన తరపున విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. మన ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు వారు శరీర సంబంధముగా 10వ వంతులు అర్పించారు ప్రత్యక్ష గుడారంలో. ఆత్మ సంబంధముగా ఈ నిజమైన ఈ గుడారంలో లేదా నిజమైన ఈ లోక పరలోకానికి మనకు మధ్యవర్తిగా ఉన్న ప్రధాన యాజకుడు గురించి కానీ ఆయన సంపాదించిన సంఘం యొక్క కార్యక్రమాల గురించి మనం ఎంత ఇవ్వాలి, ఇది ఆలోచించాలి. ప్రతి ఒక్క క్రైస్తవుడు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎవరైతే సువార్త వింటూ ఉన్నారో ఆ వింటూ ఉన్నవారు సువార్త బోధించిన వారికి ఆ వింటూ ఉన్నవారు ఏదైతే శ్రేష్టమైన పదార్థాలు ఉన్నావో తనకు కూడా భాగం ఇవ్వాలి. ఎంత భాగం మెన్షన్ చేయలేదు అక్కడ, అది గమనించండి. అంటే ఇతనికి ఎంత ఇవ్వగలడు, ఎంత సహాయం చేయగలడు, ఎంత అతను ప్రేమించగలడు, అంత ఇవ్వాలి అనేది మనకు అక్కడ బ్లాంక్గా కనపడుతుంది. ఎందుకని సువార్తికునికి ఇవ్వాలంటే అక్కడ రాస్తాడు, ఎవడైనాను తన సొంత ఖర్చు పెట్టుకుని దండులు కొలువు చేయనా, ద్రాక్ష తోట వేసి దాని ఫలము తినని వాడెవడు, మందను కాంచి మందపాలు త్రాగని వాడెవడు? ఈ మాటలు లోకాచారమును బట్టి చెప్పుచున్నానా? ధర్మశాస్త్రం కూడా వీటిని చెప్పుచున్నది కదా. కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది కదా. అప్పుడు దేవుడు ఎడ్ల కొరకు విచారించుచున్నాడా? కాదు కదా. కేవలము మన కొరకు దీనిని చెప్పుచున్నాడా? అవును, మన కొరకే కదా ఈ మాట వ్రాయబడిను. ఎలా అనగా దున్నవాడు ఆశతో దున్నవలెను, కళ్ళము త్రొక్కించేవాడు పంటలో పాలు పొందుదును అను ఆశతో త్రొక్కింపవలెను. మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తి ఉండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకున్నట్టు గొప్ప కార్యమా? ఇతరులకు మీ పైన ఈ అధికారంలో పాలు కలిగిన ఎడల మాకు ఎక్కువ కలదు కదా. అయితే మేము ఈ అధికారమును వినియోగించుకోలేదు. క్రీస్తు సువార్తకు ఏ అభ్యంతరమైనను కలుగజేయకుండుటకై అన్నిటినీ సహించుచున్నాము. పాత నిబంధన ప్రకారము ఆలయ కృత్యములు జరిగించేవారు ఆలయముల వలన జీవనము చేయుచున్నారనియు, బలిపీఠమునతో కనిపెట్టుకుని ఉండివారు బలిపీఠముతో పాలివారై ఉన్నారని మీరు ఎరుగరా? అలాగుననే సువార్త ప్రచురించేవారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు. పౌలు గారు మాట్లాడుతూ, నేనైతే వీటిలో దేనినైనాను ఉపయోగించుకొనలేదు, మీరు నా ఎడల ఎలాగో జరగవలనని ఈ సంగతులు వ్రాయను లేదు. ఎవడైనను నా అతిశయమును నిరర్ధకము చేయుట కంటే నాకు మరణమే మేలు. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపపోయిన ఎడల నాకు శ్రమ. ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును. ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడెను అని రాస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, కొత్త నిబంధనలో మనం ఏమనుకుంటున్నామంటే మనము పాత నిబంధనను కంపేర్ చేసుకుని సంఘములో బోధించవలసిన అవసరం లేదు. క్రొత్త నిబంధన సంబంధముగా మనకు కొన్ని ఆజ్ఞలను ఇవ్వబడ్డాయి. కాబట్టి దశమ భాగములు అనే భాగం పాత నిబంధనతోనే ఆగిపోయింది. క్రొత్త నిబంధనలో దశమ భాగాలు కొనసాగలేదు. క్రొత్త నిబంధనలో మనం చూస్తే మన క్రొత్త నిబంధనలో యాజకులుగా పిలువబడుతున్న వారి యొక్క ఆస్తులు లేదా స్వాస్థ్యము ఎవరికి పంచాడు దేవుడు? ఎవరికి ఆస్తులు లేవు కదా క్రొత్త నిబంధనలో. యేసుక్రీస్తు ఏం చెప్తున్నారు? క్రొత్త నిబంధన బోధనలో మనం చూస్తే భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయను, పరలోకమందు ధనము మీ కొరకు కూర్చుకొనుడి అని చెప్తా ఉన్నాడు. అంటే ఇక్కడ ఆస్తులంటూ ఏమీ మనకు లేవు అని యేసుక్రీస్తు వారు ఆత్మ సంబంధంగా మనకి తెలియచేస్తున్నారు. కాబట్టి పాత నిబంధనలో ఇవ్వాల్సినటువంటి దశమ భాగాలు క్రొత్త నిబంధనలో ఇవ్వవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా మన సంఘాల్లో మీరు దశమ భాగాలు తీసుకుని రండి, లేకపోతే దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు, మీరు దేవుని సొమ్మును దొంగిలించిన వారు అవుతున్నారని చెప్పడం తప్పు ముమ్మాటికి. అది పాత నిబంధన సంబంధమైన ఆజ్ఞ. క్రొత్త నిబంధనలో వారి మనసులో ఒక సువార్తికునికి ఎలా ప్రేమించాలి, ఎంత ఇవ్వాలనేది వారి మనసులోనే అర్పించబడింది అంతే. క్రొత్త నిబంధనలో 10వ వంతుల అర్పణ కాదు, కానీ సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలి. అలాంటి పరిస్థితి కొత్త నిబంధనలో ఉంది. దేవునికి ఇచ్చే అంశంలో ఇప్పటి వరకు అర్పణలు అనే అంశం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు కానుకలు అనే అంశం గురించి నేర్చుకుందాం. ఎందుకంటే దేవునికి ఇచ్చే పనిలో కానుకలు కూడా రెండవ భాగంగా మనకు కనబడుతుంది. ఈ కానుకలు కూడా పాత నిబంధనలో ధర్మశాస్త్ర యుగంలో ఇచ్చారు. అక్కడ కానుకల విషయంలో వారికి అయితే నిర్బంధం లేదు. చాలా మంది కూడా తమ మనసులో అనుకున్నదే తీసుకుని ఇచ్చారు కూడా. సొలొమోను దేవాలయం కడుతూ ఉంటే ఇశ్రాయేలీయులందరూ కూడా చాలా సహాయం చేశారు. కానుకలుగా తీసుకొచ్చి ఆలయ నిర్మాణానికి తోడ్పడ్డారు. ఎంత ఇవ్వాలి అనేది అయితే వారికి నిర్ణయించబడలేదు. కాబట్టి వారికి కలిగినది తీసుకొచ్చి ఇచ్చారు. కానుకలు అనే భాగంలో ఇక్కడ నిర్బంధం లేనిది అని మనం గమనించాలి. కానుకల విషయంలో పాత నిబంధనలో కూడా ఎంతైనా ఇవ్వవచ్చు, కలిగింది మొత్తం ఇవ్వచ్చు, కొద్దిగా ఇవ్వచ్చు, వారి మనసులో ఇచ్చేయించిన కొలది ఇవ్వచ్చు. దశమ భాగాలు వేరు, అదైతే ఆజ్ఞ, ఇదైతే ఆజ్ఞ ఎంత ఇవ్వాలని కానుకలు లేదు. కాబట్టి మనస్ఫూర్తిగా ఇవ్వచ్చు. ఇది క్రైస్తవ యుగంలోనే కొనసాగుతుంది, అదే పని కొనసాగుతుంది. కానుకలు దేవుని సన్నిధికి ఎంత ఇవ్వచ్చు అని ఈ రోజున సంఘాల్లో చెప్తున్నా అంటే, పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి పత్రిక 16 అధ్యాయము 1-2 వచనాల్లో స్పష్టంగా రాస్తూ ఉంటాడు. పరిశుద్ధుల కొరకైన చందా విషయం అయితే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారము మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారం మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయవలెను, అది కానుకలకు ఇవ్వాలని చెప్తా ఉన్నాడు. కానుకలు ఇచ్చే విషయంలో నిర్బంధం లేదు, కానీ మన మనసులో ఎంతైతే అంత ఇవ్వచ్చు. అదే బోధించాలి నేటి సంఘంలో కూడా. ఆ తర్వాత దేవునికి ఇచ్చుట అనే కార్యక్రమంలో మరొక అంశం ధర్మము చేయుట లేదా ఔదార్యము అంటారు. కొరింథీయులకు రాసిన మొదటి ఉత్తరం 9వ అధ్యాయం 5వ వచనంలో మనం చదివితే, కావున లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మము పిసినితనముగా ఇయ్యక ధారాళముగా ఇయ్యవలనని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకే వారికి హెచ్చరించుట అవసరమని తలంచితిని. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. సణుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చేవారిని ప్రేమించును. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూను మీలో మీరు సర్వ సమృద్ధి కలవారై ఉత్తమమైన ప్రతి కార్యమును చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. ఇంది విషయమై అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరము నిల్చునని వ్రాయబడి ఉన్నది. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారము దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్యము భాగ్యము కలవారగునట్లు మీ నీతి ఫలము వృద్ధి పొందించును అంటూ రాస్తున్నాడు. ఈ ఔదార్యము ద్వారా, ధర్మము చేయుట ద్వారా ఆనాడు ప్రారంభ శతాబ్దంలో అనేక సంఘాల్లో ఉన్నటువంటి పేద విధవరాలకు వీళ్ళందరికీ కూడా సహాయం అందిందని చెప్పవచ్చు. కాబట్టి ధర్మము చేసే విషయంలో కూడా నిర్బంధం లేదు, ఎంతైనా మనం ధర్మం చేయొచ్చు. ఇది పితరుల కాలం కూడా, ధర్మశాస్త్రం కాలం కూడా, క్రైస్తవ కాలం కూడా ఒకే విధంగా కొనసాగింది. కానుకలు కూడా అలాగే మూడు యుగాల్లో కూడా ఒకే రకంగా ఉన్నాయి. మొక్కుబడులు ఆఖరి అంశంగా మనం చూస్తే పితరుల యుగంలో యాకోబు మొక్కుబడి చేసుకున్నట్టుగా మనం ఇంతకుముందు జ్ఞాపకం చేసుకున్నాం. నా సంపాదన అంతట్లో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించేదనని ఆదికాండం 28వ అధ్యాయం 22 వచనంలో యాకోబు అని కూడా మనం చూస్తాం. పితరుల యుగం అది. ధర్మశాస్త్ర యుగంలో నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయం 37 వచనం చూస్తే వాళ్ళు కూడా మొక్కుబడులు చేసుకున్నారు, గుడికి తీసుకొచ్చారు. అలా చాలా సందర్భాల్లో కూడా మొక్కుబడులు చేసుకున్నారు. అవి ఎంత అనేది వాళ్ళ మనసులోనే అనుకోవచ్చు, మొక్కుకోవచ్చు. ఇక్కడ కానుకలు కూడా వారి మనసులో ఉన్నట్లుగానే, అలాగే ధర్మం చేసేది కూడా వారి మనసులో అనుకున్నట్లుగానే, ఇక్కడ మొక్కుబడి కూడా తన మనసులో అనుకున్నట్లుగానే చేయవచ్చు. దీనికి నిర్బంధం ఇంత అంత అని లేదు. ఒకవేళ మీరు కానుకలు ఇచ్చేటప్పుడు నేను 10వ వంతులు ఇస్తాను అనుకున్నా ఇవ్వకూడదని లేదు. మీరు 10వ వంతులు ఇవ్వాలని మీ మనసులో అనుకుంటే అంతే ఇవ్వండి. అది ధర్మశాస్త్రంలో ఉంది కనుక నేను ఇస్తున్నాను అనేది కరెక్ట్ కాదు. వీళ్ళు లేవీలు కాదు, మీరు ఇజ్రాయేలీలు కాదు. మీ మనసులో ఒకవేళ 10వ వంతులు నేను ఇవ్వాలనుకుంటున్నాను నా జీవితంలో అనుకున్నప్పుడు ఖచ్చితంగా వచ్చు, అది తప్పు కాదు. కాబట్టి ఈ దేవునికి ఇచ్చుట అనే అంశంలో మనందరం కూడా ఒక ఆలోచన కలిగి ఉన్నట్లయితే బాగుంటుంది. 10వ వంతులు ఈ రోజున ఇవ్వాలి అనేది రూల్ అయితే లేదు. ఖచ్చితంగా స్థానిక సంఘంలో ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకుని తీరాలి. అది పాత నిబంధనలో లేవీల కొరకు ఏర్పాటు చేసినటువంటి ఒక ఆజ్ఞ, వారికి ఆజ్ఞగా ఇవ్వబడింది. వారి స్వాస్థ్యము వారందరికీ పంచిపెట్టడం వలన కనీసం వారి యొక్క ఆస్తుల్లో భాగంగాను వారి పంటల్లో భాగమైన వీరికి రావాలి వీళ్ళు బ్రతకడానికి. అందువలన వారికి ఆజ్ఞగా ఇవ్వబడింది. కానీ క్రొత్త నిబంధనలో మన ఆస్తులు ఎవరికి పంచలేదు. మనము అసలు ఆస్తుల మీద ఆలోచన లేదు, ఈ భూమి మీద మనకి ఏమీ లేదు అనే ఒక బోధనలో మనం ఉన్నాం. కాబట్టి మనం కేవలం ఆత్మ సంబంధముగానే సంఘానికి వెళ్తూ ఉన్నాం, ఆత్మ సంబంధంగా ఆరాధన చేస్తున్నాం, ఆత్మ సంబంధమైన లోకం కోసమే మనం ఎదురు చూస్తున్నాం. మనం సంపాదించాలంటే పరలోక సంబంధమైన దాన్నే సంపాదించాలి, అందుకొరకు మనం ఆలోచించాలి. కాబట్టి ఇక్కడ 10వ వంతులు ఇవ్వాలి అని ఖచ్చితంగా సంఘంలో అందరినీ చెప్పడం అనేది లేఖనానుసారం అనేది కాదు అని మీ అందరికీ తెలియచేస్తూ, దయచేసి దాన్ని మానివేయమని సలహా ఇస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. Thank you.